V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ మధ్య కాలంలో అంటే ఈ మధ్య కాలం అని కాదు, నేను మొన్న రీసెంట్‌గా సుమన్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన ఒక మాట అన్నారు.
ఉమ్.
కృష్ణంరాజు గారితో సినిమా అంటే మాకందరికీ కూడా ఒక ఫుడ్ ఫెస్టివల్ లాంటిది. ఇప్- ఆహ్, తిన్ తిన్నాము ఇంక వద్దు అన్నా కానీ ఆయన పెట్టేవారు.
ఆ.
సో, ఆ తర్వాత ఆయన తర్వాత ప్రభాస్ గారు కూడా అలాగే అందరికీ ఫుడ్ పెట్టడంలో ఆయన్ని మించిన వాళ్ళు లేరు అని చెప్పేసి అన్నారు మరి సుమన్ గారు కూడా.
ఉమ్.
సో, ఈ మధ్య మనం చాలా మంది వింటున్నాం, ప్రభాస్ గారు ఫుడ్ పెడితే అయ్యో బాబోయ్ తినలేక చచ్చిపోతాం అని చెప్పేసి.
అవును, మొన్న కూడా ఆయన మన బ- మలయాళం హీరో ఆయన కూడా అన్నారు కదా.
హ్మ్. మీకు అలాంటి ఒక ఎక్స్‌పీరియన్స్ ఏమన్నా ఉందా?
నాకు అట్లాంటిది ఏం లేదు.
హ్మ్.
ఆ. మేము మేము మ్యాక్సిమం చేసింది ఎక్కడబ్బా, ఆ, వైజాగ్లో ఆ రోడ్ల మీదనే మేము చేసింది. క్యారవాన్, మా క్యారవాన్ మేము రోడ్డు మీదనే ఉండేటోళ్ళము. ఉమ్. ఉమ్, మాకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ అక్కడ లేదు. ఆ, మో- ఇరవై ఐదు రోజుల దాకా పనిచేసినట్టున్నాం అక్కడ.
హ్మ్.
మళ్ళీ బూత్ బంగ్లాలో చేసినాం ఒక పదిహేను రోజులు. ఆమ్, నైట్ షూట్లు ఉండేవి ఎక్కువ ఇక్కడ. అట్లాంటిది ఏం లేదు, మేము కలిసి భోజనం చేసింది.
ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్లతో పనిచేశారు, టాప్ హీరోలతో పనిచేశారు. ఇప్పుడు మ్యాక్సిమం ఆల్మోస్ట్ సినిమాలు ఇండస్ట్రీలో తగ్గినాయి, సీరియల్స్లో బిజీ అయ్యారు. ఇక్కడ ఉండే ట్రీట్మెంట్కి అక్కడ ఉండే ట్రీట్మెంట్కి
తగ్గినాయి కాదు, ఇప్పుడు తగ్గడం కాదు, ముందు నుంచి తగ్గే ఉన్నాయి. బా. నాకు ఎప్పుడు నేను ముందు ఇప్పుడు ఈవెన్ ఛత్రపతి సినిమా చేసిన తర్వాత కూడా నేను స్రవంతి అనే సీరియల్ చేసిన జెమినీకి, బాగా సక్సెస్ఫుల్ అయిన సీరియల్.
అవును.
నేను సైమల్టేనియస్గా అప్పుడు చేస్తున్నా, ఇప్పుడు చేస్తున్నా. మేబీ ఇంకొకటి ఏమైండొచ్చు అంటే, నేను అనుకోవడం ఏంటంటే వీడు సీరియళ్ళల్లో బిజీ ఉంటాడు, మళ్ళీ మనకు డేట్లు ఇస్తాడో లేదో అనే ఇది కూడా ఉండి ఉంటుంది. ఒక ఛత్రపతి లాంటి సినిమా వచ్చిన తర్వాత నేను కొన్ని రోజులు వెయిట్ చేయాలి, చేయలే.
హ్మ్.
ఎందుకంటే నా పొజిషన్ అది కాదు, వెయిట్ చేసే పొజిషన్ కాదు. ఏదో వస్తుంది, ఎంతనో వస్తుంది. ఆ పొజిషన్లో ఉన్న మనిషిని. పైగా నేను సీరియల్ సినిమా నేను ఎప్పుడు అనుకోను, నా క్యారెక్టర్ బాగుండాలి అనే ఫీలింగ్ అంతే.
ఏదైనా యాక్టింగ్.
సీరియల్ సినిమా అనేది.
అంటే చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, నేను ఆహ్, సినిమాలో స్టార్ హీరోలతో పనిచేసేటప్పుడు నన్ను ఇలా ట్రీట్ చేసేవాళ్ళు, సీరియల్కి వెళ్తే నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు, అందుకని నేను సీరియల్స్ చేయను అని చెప్పేసి చాలామంది యాక్టర్స్ చెప్తా ఉంటారు.
ఉమ్. అవునవును, వా- వాళ్ళు చెప్పేది న్యాయం, నిజం, నిజమే వాళ్ళు మాట్లాడేది.
నిజమేనా?
ఏ బాబు, ఓ, మీరు సీరియళ్ళకి వచ్చి ఎప్పుడన్నా మీరు గమనించాలి దూరం నుంచి మా బిహేవియరు. ఇప్పుడు మన నేను అన్నాను చూడు వీళ్ళ గురించి, ఏ హీరో స్టార్ అనే ఫీలింగ్ ఎప్పుడు చూపెట్టాడు అవతల ముందు అని చెప్పా సినిమా వాళ్ళ గురించి.
అవును.
కానీ ఇక్కడ అట్లా లేదు.
సీరియల్స్‌లో.
ఇక్కడ వాడు ఒకటో రెండో చేసింటాడు సీరియల్ అంతే.
హ్మ్.
అసలు వాడి యాటిట్యూడ్, వాడి నడకలో, వాడి ఫేస్లో తెలిసిపోతుంది మనకి.
హ్మ్.
పొట్ట కోస్తే ఒక్క రెండు లైన్లు చెప్పలేడు వాడు ప్రాంప్టింగ్ లేకుండా.
హ్మ్.
పది ఎక్స్ప్రెషన్లలో ఒక్కటి కూడా పర్ఫెక్ట్ ఇవ్వలేడు ఎక్స్ప్రెషన్.
ఓకే.
వాళ్ళందరినీ హీరోలను చేసి తీసుకొచ్చి పెట్టిడా, ఆ భాష ఈ భాషలను తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళకి?
హ్మ్.
కొందరు నేను చూ సీనియర్ యాక్టర్లను చూసినా సీరియల్ చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. ఎన్నో సినిమాలు చేసి వచ్చి నువ్వే నువ్వు అసలు సినిమా గడప కూడా దొక్కలే నువ్వు. వాళ్ళు అట్లాంటిది రెండు వందలు మూడు వందల సినిమాలు చేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు.
అంతే కదా!
అది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం వాళ్ళని. వాళ్ళకు కూడా నువ్వు రెస్పెక్ట్ చేయకపోతే ఎట్లా? ఇంకొకటి, ఈ మిస్టేక్ నేను ఓన్లీ హీరోలది ఇక్కడ ఇప్పుడు కన్నడ నుంచి వచ్చిండ్రు, తమిళనాడు నుంచి వచ్చి, నేను వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. మన మన దగ్గర మన మనుషులు కూడా అట్లనే ఉన్నారు, మన మేనేజర్లు అట్లనే ఉన్నారు, మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అట్లనే ఉంది. వాళ్ళకి ఇచ్చే మర్యాద ఇక్కడున్న ఆర్టిస్టులకు ఇవ్వట్లేదు.
హ్మ్.
ఈ ఎవ ఎవ ఇట్లాంటి వానికి ఇస్తారంటే భయానికి ఇస్తారు. వాడికి వాడు రాగా సార్ చెప్పండి సార్ బోలియే సార్ ఇది ఉంటుంది వానికి. ఎందుకు వాడిని నెత్తినెక్కడ ఇంకా ఆడ ఇవన్నీ చేస్తే నువ్వు క్యాజువల్గా ఉండు. నువ్వు ఇప్పుడు మనతో ఎట్లా క్యాజువల్గా ఉంటున్నావు అట్లనే ఉండు.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటివి ఉంటాయి నాకు. ఇప్పుడు అంటే ఇట్లాంటివి నేను చూస్తుంటా చూస్తుంటా గమనిస్తుంటా, అది నాకు నచ్చదు. ఈ అమ్మాయిలు కూడా అంతే, వాళ్ళని పట్టుకొస్తారు వీళ్ళని పట్టుకొస్తారు, వాళ్ళ బిహేవియర్ అంతే ఉంది. మనోళ్ళే చెడగొట్టిరబ్బా సగము. ఇప్పుడు మన సినిమాలలో కూడా తీసుకో, మనం బయట వాళ్ళని పట్టుకొచ్చినప్పుడు మనతో మాట్లాడే విధానం వేరే ఉంటుంది, వాళ్ళతో మాట్లాడే విధానం వేరే ఉంటుంది. మన దగ్గర జీ సాబ్ బోలియే సాబ్ బో సాబ్ బో సాబ్ అంటే ఆడు నీలుగుతాడు. ఇక నువ్వు మామూలుగా ఉంటానని నేర్చుకుంటే
హ్మ్. ఎప్పుడైనా ఇరిటేషన్ వస్తుంటదా ఇలాంటి బిహేవియర్ చూసి ఏమొచ్చి?
అయ్యో ఇరిటేషను. నేను సీరియల్లో చాలా ఇరిటేట్ అవుతుంటున్నాను.
హ్మ్.
ఒక్కడికి కూడా ప్రొఫెషనలిజం అనేది ఉండదు. మనం సినిమాలు చేస్తుంటే ఒక సీన్ కోసము వన్ మోర్లు వన్ మోర్లు ఆర్టిస్టులు ఇన్వాల్వ్ అయ్యి డిస్కస్ చేసుకొని, అరే నువ్వు ఇట్లా కూర్చో, నేను ఇట్లా, నీలా బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి ఇంత హోంవర్క్ చేస్తే వాళ్ళ దగ్గర ఏముంటుంది? నువ్వు చెప్తున్నావు ప్రాంప్టింగ్, నేను అరుస్తున్నా అంతే, నీ మాడ్యులేషన్లోనే అరుస్తున్నా. నాకంటూ వ్యక్తిగతంగా ఏమి ఇండివిజువాలిటీ లేదు, నేను ఏదో నేను ప్రూవ్ చేసుకుందామని ఏం లేదు. బట్ ఆ డబ్బులు నాకు నాకు అవసరం లేదు, వాళ్ళకి చెప్తున్నా.
మీలాంటి ఆర్టిస్ట్‌లకి అవసరం లేదు కదా ప్రాంప్టింగ్. హ్మ్.
నాకు ఇరిటేషన్ వస్తుంది, ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు వాడు ఇప్పుడు మీరు నాకు సీన్ చెప్తున్నారండి, నేను సీన్ వింటున్నాను, నేను కూడా డైలాగ్ అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇప్పుడు ఐదు మంది సీన్లో ఉన్నారు, ఐదు మందిని పిలుస్తారు వాళ్ళు, సీన్ చెప్తుంటారు అందరికీ.
హ్మ్.
ఒకడు ఫోను, ఒకడు గిల్లుకుంటా, ఒకడు సొల్లు వాగుడు, వాళ్ళు వీళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు ఈడు ఈడు, ఒకడు ఫోను.
హ్మ్. హ్మ్.
ఇంకా వాడు చెప్పేటోనికి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? నువ్వేం చేస్తావు, నువ్వేం చేస్తావు, ఇట్లాంటి దాంట్లో ఇరిటేషన్ రాదా? ఇప్పుడు నేనేమన్నా తిట్టినానుకో పొరపాటున ఇక్కడ దాకా వచ్చి ఆపుకున్న సందర్భాలు ఉన్నాయి.
ఖచ్చితంగా. హ్మ్.
ఎందుకంటే అరే ఈ సీనియర్ కాబట్టి అనేసిండు మనని అని అనుకుంటే, ఎందుకులే ఈ వీళ్ళు దరిద్రులు ఇంతే, వీళ్ళు మారరు, మనం ఎందుకు వీళ్ళ గురించి మనమే మారితే అయిపోలే, పట్టించుకోకుండా వదిలేస్తే వాని వానిది వాడు నాక్కుంటాడు. రేపు పొద్దున ఒక సీరియల్ చేస్తాడు, రెండు సీరియల్ చేస్తాడు, మూడో సీరియల్ మర్చిపోతాడు. మరి పని ఉంటే కదా, ఉండదు.
లాంగ్ టైమ్ సస్టైనిటీ అయితే ఉండదు ఇలా ఇలా అయితే.
నీకు భక్తి అనేది లేకపోతే నువ్వు ఎట్లా బను?
అవును.
నువ్వు దేవుని దగ్గర పోయి ఉట్టిగా నమస్తే సాబా అని వస్తావా నువ్వు? అరే జర దేవుని దగ్గర పోయి పోతే నమస్ మనస్ఫూర్తిగా ఆయన కూడా కొద్దిగా సంతోషం అనిపించాలి.
ఆ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అవును.
వీడు ఎందుకు వచ్చిండ్రా నాయన ఉట్టి కొబ్బరికాయ కొట్టిపోతాడని ఆయన ఫీలింగ్ ఎందుకు తెప్పారు?
సీరియల్స్ ఇంత దారుణంగా ఉన్నాయా?
అరే చూస్తే తెలుస్తుంది బా, ఒక్కొక్కరిని కొట్టబుద్ధి అవుతుంది నాకు, ఇరిటేషన్. ఒక్కోసారి సెట్లోంచి వెళ్ళిపోతున్నాను తెలుసా, నాకు నచ్చక సెట్లోంచి వెళ్ళిపోతున్నాను.
హ్మ్.
ఏం చెప్పను ఎవరికి. పొట్ట కోస్తే ఒక రెండు ముక్కలు, ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా సేమ్ రెండు లైన్లు ప్రాంప్టింగ్ లేకుండా చెప్పలేరు.
హ్మ్.
క్యూ డైలాగ్ ప్రాంప్టర్ చెప్పాలండి నాకు, మీకు క్యూ డైలాగ్ కూడా ప్రాంప్టర్ ఎట్లా చెప్తాడు?
జస్ట్ వన్ వర్డ్ కదా! క్యూ క్యూ అవును.
వన్ వర్డ్, అక్కడి నుంచి ఇక్కడ రారా అని, అది కూడా అక్కడి నుంచి ఇక్కడ రారా అని వాడు స్టార్ట్ చేస్తే వీడు స్టార్ట్ చేస్తాడు. ఇంకేం భక్తి ఉంది, ఏం నేర్చుకుంటా అంటే నీకు పైసలు వచ్చినాయి చాలు, నా పైసలు నాకు వస్తూనే బస్ కథం, నా స్టైల్ నేను కొడుతున్నా, నా మేకప్ నేను మంచిగా కనిపిస్తున్నానా లేదా స్క్రీన్ మీద, నేను మంచి బట్టలు కట్టుకున్నానా లేదా, ఇది తప్ప భక్తి అనేది లేనే లేదు. మనోళ్ళకి లేదు, బయట వాళ్ళకి లేదు. ఇది
చాలా భయంకరమైన నిజాలు చెప్పారు ఈరోజు మీరు.
సీరియళ్ళల్లో ఉన్న అసంతృప్తి ఏదైనా ఇట్లాంటి ఇట్లాంటి మీరు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తే కాదు, చూస్తే మేబీ నాకంటే ఎక్కువ నోటీస్ చేయొచ్చు మీరు.
హ్మ్.
నేను ఒక్కోసారి వేరే పనులు ఉండి నేను అంత నోటీస్ చేయనేమో అట్లా.
అవును.
అందుకని నేను వీళ్ళతో కూర్చొని కూర్చొని నేను వెళ్ళిపోతా, ఉంటే రూమ్లో కూర్చుంటా, లేదంటే పోయి కార్లో కూర్చుంటా.
హ్మ్.
ఇట్లాంటివి ఉన్నాయి.